హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి పండగ పనులు ఎక్కడి వరకు వచ్చాయి? మొత్తానికైతే ఇల్లు దులపడం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అప్పాలు చేయడం కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. మీరేం చేశారు పిండి వంటలు? కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. కిరాణా సామాన్లు అయితే తీసుకొచ్చాను, అన్నీ అయితే చదురుతున్నానండి. తీసుకొచ్చి అయితే అలాగే పెట్టలేం కదా, అన్నీ చదురుకోవాలి నీట్గా. చదరకపోతే మళ్ళీ చాలా కష్టం, చీమలు పట్టి అంతా ఇంటి నిండా. ఇప్పుడు తీసుకొచ్చిన సామాన్లు చదరకుండా అలాగే ఉంచామంటే చీమలైతే మొత్తము పట్టి చెల్ల చెదరైతే చేసేస్తాయి. ఆ ప్యాకెట్లు ఇప్పక ముందుకే బొక్కలు పెట్టి మొత్తం బయటికి అయితే తీసేస్తాయి కదా. అలా ఉంచే బదులు కొద్దిగా ఓపిక తెచ్చుకొని అయితే చదురుకుంటే చాలా బాగుంటుంది కదా. సరేలేండి, వీటి గురించి అయితే తర్వాత మాట్లాడుకుందాము. ఎందుకో మరి ఈరోజు బారానా అంతలా ఏడుస్తున్నాడు. అయ్యో, చూస్తుంటే చాలా బాధగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరు మోసం చేశారో ఏంటో అర్థం కావట్లేదు. మరి కిట్టుగాడు మోసం చేశాడా, లేదంటే లత మోసం చేసిందా, లేకపోతే ఇంకా ఎవరు మోసం చేశారు? అసలు మ్యాటర్ అయితే చెప్పకుండా నన్ను మోసం చేశారు, నాకు చావే దిక్కు, నన్ను నీ దగ్గరికి తీసుకెళ్ళని ఏడుస్తున్నాడు. ఏమైందో కానీ కొంచెం కూడా చెప్పట్లేదు. మీకేమైనా తెలుసా? తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఏంటి బారానా, నువ్వు కూడా అలాగే తయారవుతున్నావు ఏంటి? కిట్టుగాడు డైరెక్ట్గా కెమెరా ముందుకొచ్చి ఏం చెప్పకుండా వలవలా నేర్చుకుంటూ వెళ్ళిపోతాడు. నువ్వు కూడా అదే రూట్లో వెళ్తున్నావేంటి? అసలు మ్యాటర్ ఏందో చెప్పొచ్చు కదా, చెప్పిన తర్వాత ఏడవచ్చు కదా. నన్ను మోసం చేశారు, నన్ను అందరూ ఆగం పట్టించారు, నన్ను పిచ్చోన్ని చేశారని ఆ జుట్టు పీక్కుంటూ ఎందుకు అలా ఏడుస్తున్నావు చిన్న పిల్లగాడి లెక్క? ఏం జరిగిందో చెప్పొచ్చు కదా మ్యాటర్ అనేది. ఏం చెప్పకుండా ఎందుకు అలా ఏడుస్తున్నావు? అందరూ బ్యాడ్గా తిట్టడానికా, మళ్ళీ బ్యాడ్గా మాట్లాడుకోవడానికా నువ్వు ఇలా చేస్తున్నావు? నాకే బాధగా అనిపించింది ఫ్రెండ్స్. మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. కిరాణా సామాన్లు అయితే కొద్దిగానే తెప్పించానండి నేనైతే ఎక్కువగా. ఇప్పుడు సంక్రాంతి పండగకి మనం ఎలాగో పిండి వంటలు అనేది చేస్తాము. రోజు పిల్లలైతే అవే తింటారు కదా, ఎక్కువ టిఫిన్లు అయితే అడగరు. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ నేను కిరాణా సామాన్లు అయితే తెప్పియాలి అనుకున్నానండి. ఇప్పుడైతే పండగకు సంబంధించిన వారికే తెప్పించాను. ఈ యాలకుల ప్యాకెట్ అయితే ఒక్కటి వచ్చేసి యాభై రూపాయలండి. ఇవి తీసి డబ్బాలో పోస్తే కొద్దిగంటే కొద్దిగానే వచ్చాయి. వంద రూపాయలు పెడితే డబ్బా కూడా నిండలేదు. అదే మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చానంటే ఈ డబ్బాకు ఎక్కువ వెళ్తాయండి. షాప్లో తీసుకొచ్చానంటే ఈ కొద్దిగానే వస్తాయి కదా. నాకు వీటిని చూస్తే చాలా నవ్వొచ్చింది. మరి మీకేమనిపించిందో చెప్పండి.
నేను బిర్యానీ మసాలాలు అయితే ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇవే అండి మనకు కేక్ పీసులు వస్తాయి కదా డబ్బాలో బేకరీలో తీసుకొచ్చినప్పుడు, అందులో పెట్టయితే స్టోర్ చేసుకుంటాను. మళ్ళీ సపరేట్గా ఒక డబ్బా అయితే పెట్టానండి. ఇందులో పెట్టానంటే ఎప్పుడంటే అప్పుడు అవసరానికి తీసుకోవచ్చు. బిర్యానీ చేసినప్పుడే మనకి ఇవి అవసరం వస్తాయి కదండి. అన్నీ బిర్యానీకి సంబంధించినవి మొత్తం ఇందులో పెట్టామంటే ఇవన్నీ ఒకటేసారి యూజ్ చేసుకోవచ్చు కదా, అందుకని ఇలాగ పెట్టుకుంటున్నానండి. ఇవి కూడా నేను బయట అయితే స్టోర్ చేయనండి. బయట ఏ వస్తువు స్టోర్ చేయాలన్నా మొత్తం చీమలు అయితే ఎగబాకుతున్నాయండి. అందుకని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవడం వల్ల మసాలా దినుసులు అయితే స్మెల్ పోకుండా అలాగే ఉంటాయి కదా. ఇందులోకి గాలి కూడా వెళ్ళదండి. గట్టిగా మూత పెట్టి అయితే పెట్టేశాను. పసుపు కూడా నేను డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. అవసరానికైతే బయటికి తీసుకుంటాను, మిగతాదైతే ఫ్రిడ్జ్లోనే పెడతానండి. పసుపు కూడా చీమలు పురుగులు ఏమీ పట్టకుండా ఫ్రిడ్జ్లో ఎందుకు పెడతానంటే ఫ్రిడ్జ్లో కొంచెము స్టోరేజ్ ఎక్కువగా ఉందండి, పెట్టుకోవడానికి ప్లేస్ అయితే అందులో నేనైతే కొన్ని పెడతానండి. బయట అయితే ఎక్కువ తక్కువ పెట్టను. మీరు మళ్ళీ అనుకోవచ్చు అన్నీ ఫ్రిడ్జ్లో పెడతారా అని, ప్లాస్టిక్ డబ్బాలు వాడుతున్నారేంది అనుకోవచ్చు. నాకు చెప్పాను కదండి, ఇంట్లో ఒక బుడత ఉన్నాడని చెప్పాను కదా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదో ఒక తిక్క పని చేసుకుంటూనే ఉంటాడు. అది కదిలిచ్చి ఇది కదిలిచ్చి పట్టుకున్నాడు అనుకో అవైతే కింద పడతాయి అనేసి నేను ఇంకా అయితే గాజు బాటిల్స్ అయితే వాడట్లేదండి. వాడతాను ఖచ్చితంగా, ఇప్పటి వరకు అయితే ప్లాస్టిక్ బాటిల్స్లోనే పెడుతున్నాను. ఇంకా చీమలు అని చెప్పాను కదండి, లక్ష్మణ రేఖ అయితే గీస్తున్నాను. ఇంకా ఎంతమంది వాడుతున్నారు లక్ష్మణ రేఖ కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది రాసినా కానీ చీమలు అయితే వస్తూనే ఉంటాయండి. ఒక డబ్బాలో అయితే పాతవండి ఇవి బాస్మతి రైసు, ఇంకొక డబ్బాలో అయితే కొత్త బియ్యం పోసానండి. ఇవి ఇప్పుడు తీసుకొచ్చిన బాస్మతి బియ్యము. ఇందులో అయితే పంచదార పోసాను. ఇలా అన్ని డబ్బాల్లో పోసి అయితే నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. అవసరం ఉన్న వరకు మాత్రమే బయట పెట్టుకుంటాను, మిగతాయి మొత్తం నేను సరేలేండి. మరి బారాన ఎందుకు ఏడుస్తున్నాడు, ఏమై ఉంటుంది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను అడగడమే కానీ ఎవరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయట్లేదు. ఉంటాను, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను.